ఓం శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్తే. వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ తెలియచేస్తూ ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో అందరి జీవితాల్లో ఉన్న ఆ విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి కోసము ఆ గణనాయకుడిని స్తుతించే ఒక శక్తివంతమైన మహిమాన్విత స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ఆదిశంకరాచార్యుల గారు క్రీస్తు శకం 8వ శతాబ్దంలో స్తుతించారు. ఈ స్తోత్రాన్ని ఉదయాన్నే భక్తితో పఠించడం వలన సకల దోషాలు తొలగిపోయి రోగ నిరోధక శక్తి పెరిగి మంచి ఆరోగ్యము, ఉన్నతమైన సంపద, సుఖమైన జీవితము లభిస్తాయి. ఆ స్తోత్రమే గణేష పంచరత్నం. శ్రీ గణేష పంచరత్న స్తోత్రం. ముదాకరాతమోదకం సదా విముక్తిసాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. ముదాకరాతమోదకం సదా విముక్తిసాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశభాసునాశకం నమామి తం వినాయకం. అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశభాసునాశకం నమామి తం వినాయకం. నమామి తం వినాయకం. న తే తరాతి భీకరం నవోదితార్కభాస్వరం నమః సురారినిర్జరం నతాదికాపదుర్ధరం. న తే తరాతి భీకరం నవోదితార్కభాస్వరం నమః సురారినిర్జరం నతాదికాపదుర్ధరం.
సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం, పరాత్పరం నిరంతరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేతరోదరం వరం వరే భవత్తమక్షరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేతరోదరం వరం వరే భవత్తమక్షరం. కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం, నమస్కరోమి భాస్వరం. అకించనార్తిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారిపూర్వనందనం సురారిగర్వచర్వణం. అకించనార్తిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారిపూర్వనందనం సురారిగర్వచర్వణం. ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం, భజే పురాణవారణం. నితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్యరూపమంతహీన మంతరాయ కృంతనం. నితాంతకాంతదంతకాంతి మంతకాంతకాత్మజం అచింత్యరూపమంతహీన మంతరాయ కృంతనం. హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం.
మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతే ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయురష్టభూతి మభ్యుపైతి శోచిరాన్ సమాహితాయురష్టభూతి మభ్యుపైతి శోచిరాత్. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, ఆ వినాయకుడు ఆ మధురమైన ఆ మోదకాలను కిరీటంగా ధరించాడు. కల్పవృక్షం అనే దంతాన్ని కలిగి ఉన్నాడు. అంటే ఆ దంతము కోరికలన్నింటినీ కూడా తీరుస్తుంది. ముక్తిని కోరుకునే వాళ్ళకి శాశ్వతంగా విముక్తిని కలిగించేవాడు. సమస్త లోకాలకు రక్షకుడు. నాయకులు లేని వారికి నాయకుడిగా అంటే రాజుగా తన భక్తులందరినీ కూడా పరిపాలిస్తూ అందరినీ కాపాడుతూ ఉంటాడు. రాక్షస సంహారం చేసే ఏనుగు ముఖాన్ని కలిగినవాడు. సర్వదుష్ట సంహారం చేసే ఆ వినాయకుడికి నేను సాష్టాంగ నమస్కారము చేస్తున్నాను అని అర్థం. రెండవ శ్లోకం అర్థం ఏమిటంటే, ఆ సర్వోత్తముడైన ఆ గణేశుణ్ణి నేను శరణు వేడుతున్నాను. తనకి నమస్కరించిన వారికి అతను భయానకంగా ఉంటాడు. కానీ తన ఆశీర్వాదం కోరేవాడికి మాత్రం అతను ఉదయించే సూర్యుడిలా ప్రకాశిస్తాడు. అతడు తన భక్తుల శత్రువులను నాశనం చేస్తాడు మరియు వారి మార్గానికి వచ్చే అడ్డంకులన్నిటినీ కూడా తొలగిస్తాడు. దేవతలకు అధిపతి, సకల సంపదలను కలిగి ఉన్నవాడు, ఏనుగులకు అధిపతి, గణాలకు అధిపతి. అలాంటి గణేశుడికి నేను శరణు వేడుకుంటున్నాను, నమస్కరిస్తున్నాను అని అర్థము. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, ప్రకాశానికి నిలయమైన వాడు, సమస్త విశ్వానికి కారణమైనవాడు, అలాగే సమస్త రాక్షసులను సంహరించేవాడు, పెద్ద నాభిని, అందమైన మరియు ప్రకాశవంతమైన ముఖబింబాన్ని కలిగినవాడు, నశించని మరియు ఏనుగు ముఖంతో ఉన్న ఆ గణేశునికి నా నమస్కారాలు. అతడు కరుణాసముద్రుడు మరియు క్షమాపణ స్వరూపుడు కూడా. తప్పులు చేస్తే వెంటనే క్షమించేస్తాడు. ఆనందాన్ని మరియు కీర్తిని కలిగి ఉన్నవాడు, అందరిచే ఆరాధించబడేవాడు. అలాంటి గణేశుడికి నా మనసును, శరీరాన్ని భక్తిపూర్వకంగా సమర్పిస్తున్నాను అని ఇక్కడ తెలియచేయడమైంది. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, అభాగ్యుల బాధలను నశింపచేసేవాడు, ప్రాచీన గ్రంథాల్లో కీర్తించబడినవాడు, పరమశివునికి ప్రీతిపాత్రమైనవాడు, దేవతల గర్వాన్ని తొలగించేవాడు అయిన గణేశుడిని నేను ఆరాధిస్తాను. జనన మరణ చక్ర భయాన్ని పోగొట్టేవాడు, నుదుటిపై నెలవంకను అలంకరించేవాడు, సకల దేవతలకు ఆభరణం, అందరికీ ఆశ్రయుడు అయిన గణేశుడికి నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, గణేశుడి దంతము చాలా అందంగా మెరుస్తూ ఉంటుంది మరియు పైభాగంలో వంగిన తన తొండంతో అడ్డంకులను తొలగిస్తుంది. దేవతలచే ఆరాధించబడే ఆ దేవుడిని నేను నిరంతరము పూజిస్తాను. అతని అందం గురించి పూర్తిగా వర్ణించలేం మనం. వర్ణనాతీతమైనది అతని అందము. అతని రూపము అపారమైనది. అతను అన్నింటికీ తొలి పూజలను అందుకుంటాడు. యోగులచే హృదయంలో పూజించబడతాడు. హృదయ అంతర్భాగంలో ఎప్పుడు ఉండే ఆ మహాగణపతిని, ఆ మహా భగవంతుడిని నేను ధ్యానిస్తాను అని అర్థం. ఈ గణేష పంచరత్న స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించడం ద్వారా దీర్ఘాయువు, మంచి ఆరోగ్యము, దోషరహితమైన జీవితము, మంచి కుటుంబము, సంతానము లభిస్తాయి. సకల సంపదలను పొందుతారు. గణేష్ మహారాజ్ కీ జై. జై గణేష, జై జై గణేష, గణపతి బప్ప మోరియా.